హాయ్ అండి, మేకప్ లేకుండా ముఖం మెరిసిపోవాలి అని నాతో పాటు మీరు కూడా ఫీల్ అవుతున్నారా? అయితే ఈ ప్యాక్ మీకోసం. వైరల్ అవుతున్న కొరియన్ స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ లో ముఖ్యమైనది రైస్ అని మీకు తెలుసా? కాకపోతే సరైన పద్ధతిలో యూజ్ చేయటం రావాలి. బయట వేలల్లో ఖర్చు పెట్టి కొన్న బ్యూటీ ప్రొడక్ట్స్ వెంటనే రిజల్ట్ ఇచ్చిన చర్మానికి మెల్లమెల్లగా హాని చేస్తాయి. నేను చూపించబోయే ఈ ప్యాక్ యొక్క గరుకుదనం వలన మృతకణాలు, ట్యాన్ తొలగిపోయి ముఖం ఖచ్చితంగా మెరుపు వస్తుంది. ఇంతకు ముందు చూపించిన ఫేస్ ప్యాక్స్ లో ఇది చాలా ఎఫెక్టివ్ గా పనిచేసి ముఖాన్ని అందంగా, క్లియర్ గా, చంటిపాప ముఖంలా సాఫ్ట్ గా మెరిసేలా చేస్తుంది. బ్యూటీ ప్రొడక్ట్స్ లో ఈ బియ్యం స్థానాన్ని రీప్లేస్ చేయలేము. ఈ ప్యాక్ ని చేతులు, కాళ్ళు, నెక్ ఇలా బాడీ మొత్తానికి యూజ్ చేయొచ్చు. ముఖ్యంగా యాంటీ ఏజింగ్ గుణాలు కలిగి ఉండి పిగ్మెంటేషన్ ను తగ్గించి ముఖం పైన చర్మం బిగుతుగా మార్చడం వలన 40s లో కూడా 20 లానే కనిపిస్తారు. దీనికోసం బియ్యం పిండి 2 స్పూన్లు, 1 స్పూన్ కాఫీ పొడి, ఒక విటమిన్ ఈ క్యాప్సిల్, కొద్దిగా పచ్చిపాలు కలిపి స్నానానికి ముందు 40 నిమిషాల పాటు ఫేస్ కి, నెక్ కి, హ్యాండ్స్ కి అప్లై చేసి ఉంచి తర్వాత ఈ ప్యాక్ తోనే స్క్రబ్ లా చేసి ఫేస్ వాష్ చేసుకోవడమే అండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది.
Thank you.